గత 50 సంవత్సరాల నుంచి తెలంగాణ రాష్ట్రంలో, 75 సంవత్సరాల స్వతంత్ర భారతదేశంలో, 10 సంవత్సరాలు, 11 సంవత్సరాలు ఈ తెలంగాణలో బీసీలు నలిగిపోయిరు, చినిగిపోయిరు, ఓపిక నశించిపోయి తరుణంలో 50 సంవత్సరాల నుంచి పోరాటం చేస్తున్న ఆర్ కృష్ణన్న కావచ్చు, శ్రీనివాస్ గౌడన్న కావచ్చు, ఎంఆర్పిఎస్ ఉద్యమం కోసం తపిస్తున్న పద్మశ్రీ ఎంఆర్పిఎస్ నాయకులు మందకృష్ణ మాదిగన్నకు తోడుగా తెలంగాణ రాష్ట్రంలో మరి దళిత, గిరిజన, బహుజన నాయకులంతా ఏకమయ్యడానికి తోడైన మరి శివుడు మూడో కన్ను తెరవడం ఎంత నిజమో, మరి తెలంగాణ రాష్ట్రంలో మూడో కన్ను తెరిచిన మన తీన్మార్ మల్లన్న ద్వారా ఇలా రాష్ట్రం అంతా నలుమూలలా ఎక్కడ చూసినా గ్రామ గ్రామాల్లో చర్చ జరుగుతుంది. ఒక పులి బయటికి వెళ్ళింది, ఒక సింహం గర్జించింది. ఈ సింహంతో అన్ని బీసీ సంఘాలు, దళిత సంఘాలు, గిరిజన సంఘాలు, జేఏసీ సంఘాలు, ప్రజా సంఘాలు ఏకమయ్యి 2028లో రాష్ట్రం తెచ్చుకునే విధంగా గ్రామ పంచాయతీ మెంబర్ నుంచి పార్లమెంటు సభ్యుల దాకా తెలంగాణ 10 సంవత్సరాలు జరిగిపోయిన కాలం తర్వాత అది బీసీ ముఖ్యమంత్రి అయినా, దళిత ముఖ్యమంత్రి అయినా, గిరిజన ముఖ్యమంత్రి అయినా రాబోయే బంగారు భవిష్యత్తు అది మనదై ఉండాలి, దానికి కంకణబద్ధులై ఉండాలి. మేఘమల్ల ఉంటూ అందరూ ఒకతాటి మీకు వచ్చి ఉద్యమాన్ని ఉవ్వెత్తునైపోయాలని అనుకుంటూ ఇంత చక్కని అవకాశం కల్పించిన సభా అధ్యక్షులు పెద్దలందరికీ నమస్కారం.